Viewers, welcome back to our channel. కేంద్రం నుంచి అయితే కొత్త scheme అయితే వచ్చిందనమాట. మహిళలకైతే మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఎలాంటి వర్క్ చేయకపోయినా కూడా మనకి సాలరీ అయితే పడుతుందనమాట. ఎల్ఐసి నుంచి మంచి scheme అనమాట ఇది. ప్రతి నెల చేతికైతే డబ్బులనేవి వస్తాయి. పదో తరగతి పాస్ అయిన మహిళలు, లేడీస్ అయితే ఎవరున్నారో వాళ్ళకి ఇది మంచి గొప్ప అవకాశం అనమాట. టార్గెట్ వచ్చేసి 1,00,000 మందికనైతే ఇవ్వడం జరుగుతుందనమాట. అదేంటి అన్నది వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఫస్ట్‌గా అయితే వీడియో చూస్తున్నవారైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇది చాలా మందికి రీచ్ అయితే చాలామంది మహిళలు అన్న వాళ్ళకి ఉపాధి అనేది దొరుకుతుందనమాట. అందు గురించి నేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి అనేసి చెప్తున్నానమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నారు కదా! మన నరేంద్ర మోడీ గారు సోమవారం రోజైతే ఎల్ఐసి నుంచి కొత్త పథకం అయితే తీసుకొచ్చారు. ఎల్ఐసి బీమా సఖిని లాంఛనంగా ప్రారంభించారన్నమాట. మహిళా సాధికారిత క్యాంపెయిన్‌లో భాగంగా రానున్న ఏడాదిలో 1,00,000 మంది వరకు అయితే బీమా సఖీలను నియమించుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఎల్ఐసి అయితే తెలిపింది, చెప్పిందనమాట. ఈ పథకం ఏంటి? దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.